జలబుగ్గ పార్వతి పండ్లమ్మ వచ్చే పండ్లమ్మ వచ్చే, పారిపోయి వినుపాప పండందుకొచ్చే పండందుకొచ్చే, కొట్టాకు పార్వతి కోపాగించాకు కోపాగించాకు, తిట్టాకు పార్వతి దీవించవమ్మా దీవించవమ్మా. కాళ్ళ కడియాలు ముద్దు కంట్లమ్ము ముద్దు కంట్లమ్ము ముద్దు, కనవారి చంకాన వినుపాప ముద్దు వినుపాప ముద్దు, మద్ది కాయలు ముద్దు మాటలు ముద్దు మాటలు ముద్దు, మామాల చంకాన వినుపాప ముద్దు వినుపాప ముద్దు. అడబోయి బుజ్జమ్మ ఇంటికొస్తుందా ఇంటికొస్తుందా, అందెల్ల సపుడాయి అరుగుల్ల మీద అరుగుల్ల మీద. అడబోయి బుజ్జమ్మ ఇంటికొస్తుంది ఇంటికొస్తుంది, గజ్జెల్ల సపుడాయి గలుమల్ల కాడ గలుమల్ల కాడ. అడబోయి బుజ్జమ్మ ఇంటికొస్తుంది ఇంటికొస్తుంది, మువ్వల్ల సపుడాయి ముంగిళ్ళ మీద ముంగిళ్ళ మీద.